కాళేశ్వరం మీద ఈకలు పీకేటువంటి కార్యక్రమం ఆల్రెడీ నిన్న స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఈఎన్సి మురళీధర్రావు మురళీధర్రావుని కూడా ఈ మీడియా కూడా పోయి ఆయన మూతిలో మైకి పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేసింది. దాని గురించి అంతా మనం క్లియర్గా మాట్లాడుకుందాం. దాంతోపాటు ధరణి మీద కూడా ఒక ఒక కమిటీని ఏర్పాటు చేసిర్రు. అంటే ధరణిని తీసేసి ఇంకో కొత్త భూమాతను పెట్టాలనేటువంటి కార్యక్రమం కోసం కొత్త దాన్ని ఏర్పాటు చేసిర్రు. సో దాని గురించి మాట్లాడుకుందాం. దాంతోపాటు నిన్న మన భట్టి విక్రమార్క గారు, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అద్భుతమైనటువంటి వచనాలు వల్లించారు మీడియా ముందుకు వచ్చి. ఏమని అంటే ఈ ఫార్ములా రేస్ దేనికి, దేనికోసం, ఏం అవసరం ఉంది దానివల్ల అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే వీళ్లకు రాష్ట్రం మీద ఏమాత్రం అవగాహన ఉన్నది, అసలు ఆ ఈవెంట్ నిర్వహిస్తే ఏం జరుగుతుంది, ఏంది అనేది ఏమాత్రం ప్రేమ ఉన్నది అనేది అర్థమవుతుంది. మరి ఇప్పటిదాకా మిగతా స్టేట్స్, మిగతా రాష్ట్ర, మిగతా దేశాలు నిర్వహించేటువంటి ఆ దేశాలన్నీ పిచ్చి దేశాలా, లేకపోతే వాళ్ళకి తెలివి లేకనా, దేనికి నిర్వహిస్తున్నది కూడా మాట్లాడుకుందాం. ఇక దాంతోపాటు కాళేశ్వరం సంబంధించి క్లియర్గా మాట్లాడదాం. ఇక మిగతా వార్తలు ఒకసారి చూద్దాం. దాంతోపాటు ఏమేమి జరిగింది. ఇక నిన్న మెయిన్గా ఈ ఏదైతే ఉన్నదో ఈ ఆదా మన అప్లికేషన్ల ప్రజాపాలనకు సంబంధించినటువంటి వ్యవహారం ఏమైతే ఉందో ఆ ప్రజాపాలన వ్యవహారం ఆ ఫాములు రోడ్ల మీద ఎడబడితే ఆడ కనపడ్డాయి. కానీ పత్రికలు, మీడియా సంస్థలు ఏవి కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, వి సిక్స్ కావచ్చు. ఇక వి సిక్స్ అంటే వాడి కరపత్రికనే. సో బాత్రూంలో ముడ్డి తుడుచుకోవడానికి మనకు వచ్చేటువంటి పత్రికలు అవి. సో కాబట్టి ఆ పత్రికలు ఏవి కూడా ఎక్కడ కూడా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు అని కానీ ఆ ఫామ్ తీసుకుపోయి ఇట్లా ప్రజల డాటాను, ఇన్ఫర్మేషన్ను బజార్లో పెట్టేసి మొత్తము మన ప్రైవసీ మొత్తాన్ని భంగం కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం మీద చర్యలు ఏ విధంగా తీసుకోవాలనేది అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని ఎక్కడ కూడా ఈ పత్రికలు కానీ టీవీ కానీ సమాజానికి తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డాయన్నమాట. అదే విషయాన్ని మీడియా ప్రతినిధులు భట్టి విక్రమార్కను అడిగితే ఆయన ఏమంటాడు, చాలా లైటర్ వేలో మాట్లాడిండు. అది కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఒకసారి అన్ని ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ వార్తలు ఏమున్నాయి అంటే భజన పత్రికలు అనాలి వీటిని, ప్రధాన పత్రికలు కాదు, ఇవి భజన పత్రికలు. ఇవి పొద్దుగాల లేచి సన్నాయి బూర ఆ మధ్యలో పట్టుకొని రెండు సైడ్లో వాయించేటువంటి పత్రికలు. సో ఈనాడు అనేటువంటి ఒక టీడీపీ కమ్ బీజేపీ పత్రిక ఏం రాసిందయ్యా అంటే కాళేశ్వరం పైన విజిలెన్స్, ఇది ఒక వార్తని కాళేశ్వరం మీద విజిలెన్స్ వార్తను ప్రధానంగా తీసుకున్నారు. ఇక ధరణికి సంబంధించినటువంటి దాని మీద ధరణిలో ధరణి పైన ఒక కమిటీ ఏర్పాటు చేశారని ఆ వార్తను కూడా ప్రధానంగా తీసుకున్నారు. వ్యక్తుల కోసం వ్యవస్థను వాడుకున్నారని చెప్పేసి ఫార్ములా ఈ రేస్తో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రయోజనం ఏమి లేదు, కేవలం ఇదంతా కేటీఆర్ కోసమే పెట్టిర్రు అన్నట్టుగా ఒక ఏమంటారు దాన్ని, తెలివిలేని వ్యాఖ్యనా లేకపోతే ఇది ఏ విధమైన వ్యాఖ్య అర్థం కాదు. ఈయన నిజంగా నిన్నటి వరకు అంటే నిన్నటి ప్రెస్ మీట్ వరకు భట్టి విక్రమార్క అంటే కొంత సౌమ్యుడు, జర సబ్జెక్టుతో మాట్లాడతాడు, అవగాహన ఉంటుంది కావచ్చు అని చెప్పేసి అనుకున్నాం. కానీ నిన్నటి ప్రెస్ మీట్ చూసిన తర్వాత అర్థమైందంటే ఓహో, ఈ అంత గొర్రెల గుంపులా గొర్రెల మందలల్లా ఇదొక ఎడ్డి గొర్రె, ఈ గొర్రెకు అంతకు మించి ఇంకొకటి ఏమీ లేదు అనేది, తెలివిలేని ఎడ్డి గొర్రె అనేది నిన్న నిన్నటి ప్రెస్ మీట్ తర్వాత అర్థమైపోయింది. ఆ ప్రెస్ మీట్లోని కొన్ని కొన్ని కీలక అంశాలు కూడా మీకు నేను వినిపిస్తా. ఆ అధికారి వెనుకున్నది ఎవరు అని చెప్పేసి కూడా వార్తను తీసుకోవడం జరిగింది. త్వరలో ఇందిరమ్మ ఇందిరమ్మ గ్రామ కమిటీలు ఏర్పాటు చేస్తారంట, దానికి సంబంధించి కూడా ఒకసారి మనం మాట్లాడదాం. మూడు అక్షరాల కేసీఆర్ పవర్ఫుల్, ఒకసారి ఈ వార్త గురించి కూడా మనము ఈ మూడు ప్రధాన పత్రికలు ఏ విధంగా రాసినాయి, ఎక్కడి నుంచి ఈ ప్రెస్ నోట్లు రిలీజ్ అవుతున్నాయి, ఈ రాసి ఎవరు పంపిస్తున్నారు, ఎవరు అచ్చు చేస్తున్నారు అనేది కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక పంట మిర్చి పంటకు తెగుళ్ల పోటు అని చెప్పేసి ఒక వార్త తీసుకోవడం జరిగింది. ఇక ఆంధ్రజ్యోతి చూసుకుంటే సీఎంఓ అధికారులకు శాఖలు అని చెప్పేసి శేషాద్రికి హోమ్ ఇచ్చిందంట. Finance land revenue C M O incharge బాధ్యతలు అన్ని శేషాద్రి అంటే ఆయనకు మొత్తం అన్ని శాఖలు ఆయనకే అప్పచెప్పిండని చెప్పేసి ఒక వార్తను రాశారు. భూ భూంఫట్ స్వాహ అని చెప్పేసి గత ప్రభుత్వం హయాంలో అక్రమ అక్రమబద్ధీకరణ అంటే క్రమబద్ధీకరణ కాదు అది అక్రమబద్ధీకరణ అని చెప్పేసి ఒక ఎక్స్క్లూజివ్ వార్తని ఆంధ్రజ్యోతి రాయడం జరిగింది. ఇక ధరణి ప్రక్షాళన అని చెప్పేసి ధరణికి సంబంధించినటువంటి వార్తను కూడా రాశారు. కాళేశ్వరం పైన విజిలెన్స్ విచారణ, హమ్మయ్య అప్పు పుట్టింది అని చెప్పేసి ఒక వార్త. ఇక అభివృద్ధి చేసుకోండి పది కోట్లు ఇస్తా బిచ్చమేస్తున్నా అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలకు చెప్పినటువంటి వార్తని ప్రధానంగా తీసుకున్నారు. ఫార్ములా ఈ రేస్ ఒప్పందం నిబంధనలకు విరుద్ధం అని చెప్పేసి ఒక వార్త. సీఎం కన్నా కేసీఆర్ అనే మూడు అక్షరాలే పవర్ఫుల్ అని చెప్పేసి నిన్న కేటీఆర్ మాట్లాడినట్టుగా ఒక వార్తను ఈ ప్రధానంగా మూడు పత్రికలు రాసినాయి. తల్లే దయ్యమైందంట, భర్త మీద కోపంతో నాలుగేళ్ల కొడుకుని కొడుకు గొంతు కోసి చంపిందంట దుర్మార్గులు, అది చచ్చిపోయినా అయిపో గొంతు కోసుకొని దరిద్ర మొహంది. అదొక వార్త. ఇక అయోధ్య రామ మందిరానికి ఐదున్నర ఐదున్నర టన్నుల ఇత్తడి ధ్వజము రెడీ అవుతుందని చెప్పేసి ఒక వార్తని మన కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగు పత్రిక రాసింది. ప్రతి లోక్సభ నియోజకవర్గానికి పది కోట్ల ఫండ్ ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పిన వార్త. కాళేశ్వరం అక్రమాలు తొంగుతున్నారని చెప్పేసి మరొక వార్తను ప్రధానంగా బ్యానర్ ఐటమ్ కింద వేసుకోవడం జరిగింది. ఇక మిగతా వార్తలు ఏమున్నాయా? ధరణి సమస్యలపైన స్టడీకి కమిటీ, ఇది సమస్యలపై కమిటీకా సమస్యలపై కమిటీనా లేకపోతే కొత్త తెచ్చిపెట్టి కొత్తది రూపొందిస్తారా అనేది మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఉంది. దొడ్డిదారిన ఉద్యోగాలు పొందిన పొందిన వాళ్ళు రాజీనామా చేయండి ఓర్ని అమ్మ. సో మన కలుదాయన కోతిలకి ఎగిరేటువంటి మన మంత్రి గారు ఏదో ఎగురుతా ఉన్నారు, దాని గురించి మనం మాట్లాడుకుందాం. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామా రాజీనామాలను గవర్నర్ ఆమోదించాలని చెప్పేసి మన జీవన్ రెడ్డి గారు బాగా ఈ మధ్యలో ఎక్కువ కనపడతా ఉన్నారు మీడియాలో. సో వేటగాళ్ళ ఉచ్చుల్లో పులులు అని చెప్పేసి కాగజ్నగర్ ఫారెస్ట్ రేంజ్ రేంజ్లో మూడు రోజుల్లో రెండు పులులు చనిపోయినాయి అని చెప్పేసి ఒక వార్తను రాశారు. ఏఐ కంపెనీ సీఈఓ కిరాతకం, కొడుకును చంపేసింది, నాలుగేండ్ల కుమారుడిని ఊపిరాడకుండా చేసి చంపిందని చెప్పేసి ఒక వార్త. ఇంత దుర్మార్గురాలు, కీతకురాలు, అసలు ఇట్లాంటి దుర్మార్గురాలు కూడా ఈ సమాజంలో ఉండడానికి ఏమాత్రం అర్హత లేదు. ఇక రెండు అక్షరాల కన్నా సీఎం రెండు అక్షరాల కన్నా కేసీఆర్ మూడు అక్షరాలే పవర్ఫుల్ అని చెప్పేసి అన్ని ప్రధాన పత్రికలు కావాల్సుకొని ఒకే తిరిగి హెడ్లైన్స్ ఎట్లా పెట్టినాయి అనేది నేను మీకు వివరిస్తా. ఎగ్జాక్ట్గా చెప్తా నేను ఏం జరిగింది అనేది చెప్తా మీకు. ఓటమిపై సమీక్షలు మరిచి జనంపై నిందలు, తమను ఓడించిన ప్రజలే తప్పు చేశారన్నట్టుగా బీఆర్ఎస్ ముఖ్యుల కామెంట్లు. కాంగ్రెస్ కన్నా ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతమే తక్కువ ఓట్లు వచ్చాయని సమర్థింపు సన్నాహక సమావేశాల్లో కార్యకర్తల విస్మయం. అబ్బా అబ్బా ఏమన్నారు అతనా, ఇట్లా ఉండాలి పేపర్ అంటే. ఒకసారి బీఆర్ఎస్ నాయకులారా, బీఆర్ఎస్ అగ్ర నాయకులారా ఒకసారి చూసి మీరు జర సోయికి రార్రి. అంటే పేపర్లు గిట్లా ఒక పార్టీకి పది పేపర్లు పెట్టుకోవాలి, పది ఛానళ్ళు పెట్టుకోవాలి. మనకు నచ్చిన వార్తలు ఒక తిరిగా, నచ్చని వార్తలు ఒక తిరిగా ఈ విధంగా బురదలటువంటి వార్తలు రాయాలి. మీకేం సోయి లేకపాయే ఏం లేకపాయే పదేళ్ళు మీరు రాజ్యం వెళ్తిరి, పదేళ్ళు రాజ్యం వెళ్ళి కనీసం కమ్సే కమ్ ఓ రెండు పేపర్లు, ఓ పది ఛానళ్ళు, ఓ యాభై ఓ ఇరవై ఓ ముప్పై యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకుంటే మీకు ఈ బాధ ఉండకపోవు. ఇప్పుడు వాడు ఏదో రాస్తాడు, వాడు ఊహించుకొని వాడు కలగని వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారని చెప్పేసి వాడే అనుకొని రాస్తాడు, జనం అది చూసి నమ్ముతారన్నమాట. సో అట్లా ఈ బేకార్ పత్రికలు పెట్టుకుంటే వీడు ఎప్పుడో ఏమంటారు చూస్తావు, దొంగల వాడు ఆరు నెలల కుక్కలు మురిగినట్టు అంత లోకమంతా ఒక తిరిగా పోతుంటాడు, వీడంతా ఒక తిరిగి పోతుంటాడు. సో ఈ లెక్కంగా ఉంటుంది అనమాట కథ. ఇక నమస్తే తెలంగాణ ఏం రాసింది, అంగట్లో మీ ఆధార్ అని చెప్పేసి ఒక వార్త రాసింది.